కాబట్టి మన మీద ఈరోజు అపోజిషన్ లేదు కాబట్టి మనం ఏదో మాట్లాడుకుంటే ఎవరు చేయలేదు అనుకుంటున్నాం కానీ మనం చేసే ప్రతి పని ఐదు కోట్ల మంది అనుక్షణం నిరీక్షణ చేస్తున్నారు వాచ్ చేస్తున్నారు నేనేం మాట్లాడుతున్నాను మీరేం మాట్లాడుతున్నారు నా బాడీ లాంగ్వేజ్ ఎట్టుంది అన్ని కూడా ప్రజలు వాచ్ చేస్తారు వాళ్లే నిర్ణయిస్తారు దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి మనం జవాబుదారితనం ఈ హౌస్ ఐదు కోట్ల ప్రజలకి గుర్తుపెట్టుకోవాలి అందరం కూడా ఆ బాధ్యత ప్రవర్తించమని మరొకసారి కోరుకుంటూ మరీ మరీ కోరుతున్న రేపటి నుంచి జీరో ఇన్సిడెంట్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఫ్రమ్ అవర్ సైడ్ మీ సైడ్ నుంచి ఒక్క ఇష్యూ కూడా జరగకుండా చూసుకునే బాధ్యత మీది ఎవరైనా కావాలని చేస్తే మాత్రం నిర్మోహమాటంగా ఏం చేయాలో చేసి చూపించే బాధ్యత ప్రభుత్వానికి అంత గా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరూ కూడా సహకరించమని మరొకసారి అందరినీ ప్రవర్తిస్తూ